నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. అబిడ్స్లోని ఫార్చ్యూన్ హోటల్లో వ్యభిచారం చేస్తున్న ముఠాను పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి వెనుక నడిపిస్తున్న అఖిల్ పహిల్వాన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే కేసు విచారణ ఎలా జరగబోతోంది, ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది అనే విషయాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు లైవ్లో ఉన్నారు ఇంద్రగంటి మధుశర్మ గారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్, అఖిల్ పహిల్వాన్ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ కేసులో ఎలాంటి విచారణ చేపట్టబోతున్నారు? కేసులో ఏ యాక్ట్ మీద పెట్టడం జరిగింది సార్?
యూజువల్గా మనము ఇలాంటి విషయాలను ఏం చెప్తామంటే, అంటే ఇమ్మోరల్ ట్రాఫికింగ్ ఇన్వాల్వ్ అయిన విషయాల్లో ఆ, పాటుగా దీన్ని యూజువల్గా మనం ఫ్లెష్ ట్రేడ్ అంటాం. ఫ్లెష్ ట్రేడ్ అంటే ఏంటంటే, ఇట్లా అమ్మాయిల్ని లేదా పిల్లల్ని, చిన్న పిల్లల్ని తీసుకువచ్చి వాళ్ళని ఏ- వ్యభిచార గృహాల్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా చేసి వాళ్ళ చేత వ్యాపారం చేయించే పద్ధతిని యూజువల్గా మనం ఫ్లెష్ ట్రేడ్ అని సంబోధిస్తూ ఉంటాం. సో ఇది ఏంటంటే ఆడపిల్లల ఆ, రక్త మాంసాలతో ఒంటితో వ్యాపారం చేయడం అనేది సహేతుకమైన చర్య కాదు.
Yes
దీన్ని చట్టపరంగా కూడా ఆ, ఏమీ అనుమతించదగ్గ విషయం ఏమీ కాదు. ప్లస్ ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇవన్నీ దేని కిందకు వస్తాయంటే ఇమ్మోరల్ ట్రాఫికింగ్ కిందకు వస్తాయి. మెజారిటీ ఆఫ్ the cases అన్ని ఇమ్మోరల్ ట్రాఫికింగ్కి వస్తాయి. సో మనం నిన్న దాంట్లో గమనించుకున్న దాంట్లో చూస్తే అక్కడ మైనర్ పిల్లలు కూడా ఎక్కువ ఉండటం జరిగింది అని చెప్పేసి చూసాము. పదహారు నుంచి పద్దెనిమిది ఏళ్ళు, పదహారు లోపు పిల్లలు కూడా ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
yes
సో ఇలాంటి సందర్భాల్లో ఇలా మైనర్ పిల్లలు ఉన్నప్పుడు లేదా ఇమ్మోరల్ ట్రాఫిక్ ఇన్వాల్వ్ అయినప్పుడు యూజువల్గా ఐపీసీలో three seventy, three seventy A ఒకటి, ప్రివెన్షన్ ఆఫ్ ఇమ్మోరల్ ట్రాఫికింగ్ కింద సెక్షన్ త్రీ ఫోర్ ఫైవ్ కింద కూడా కేసెస్ బుక్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే, అసలు ఎలాంటి సందర్భాల్లో ఈ ఇమ్మోరల్ ట్రాఫికింగ్ అనేది జరుగుతుంది అంటే, ముఖ్యంగా ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఆడపిల్లలు. ముఖ్యంగా ఈ టార్గెట్ గ్రూప్ ఎలా ఉంటారు అంటే, చాలా పేదరికం, కడు పేదరికంలో ఉన్నటువంటి ఆడపిల్లలు వీళ్ళకి ముఖ్యంగా టార్గెట్గా ఉంటారు. సరే, వాళ్ళు లేదు ఎందుకని వాళ్ళకి ఏదైనా ఒక ఉద్యోగ అవకాశం చూపించి, లేదా ఏదైనా సరే ఒక రూపాయి వస్తుంది మీకు ఈ మార్గంలో, ఇలా ముందుకు వెళ్తే మీరు సంపాదించుకోవచ్చు అనే దాన్ని చూపించడం ద్వారా, సో వీళ్ళని కొంత ట్రాప్ చేసి ఒక వాళ్ళు ఒక ప్రణాళిక ప్రకారం వీళ్ళని ట్రాప్ చేసి ఇటువంటి ఈ వృత్తిలోకి దింపడం జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు ఒక్కసారి ట్రాప్ అయిపోయి ఇలాంటి వృత్తిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఫర్దర్గా ఎక్కడ కంటిన్యూ అవ్వలేరు, బయటికి వెళ్ళాలన్నా కష్టపడుతుంది కష్టపడాల్సి వస్తుంది.
yes
ఎందుకంటే వాళ్ళకి ఒక రకమైన థ్రెట్ ఇస్తూ ఉంటారు. సో ఆ థ్రెట్ ఇచ్చినప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ థ్రెట్ ఇస్తూ ఉంటారండి.
yes భయపెడుతుంటారు.
సో దాని నుంచి వాళ్ళు తప్పించుకోలేరు. వీళ్ళని ఏం చేస్తామంటే దీన్ని మనం యూజువల్గా పదహారేళ్ళు పిల్లలు అయితే కనుక సమ్ టైమ్స్ దీన్ని ఇమ్మోరల్ ట్రాఫికింగ్ లో కిడ్నాప్ కింద కూడా ట్రీట్ చేస్తాము. కొంచెం వయసు పెద్దదైతే దాన్ని మనం అబ్డక్షన్ అంటాం. చట్ట పరిభాషలో వచ్చేసరికి, న్యాయ పరిభాషలో వచ్చేసరికి అబ్డక్షన్ అని అంటాం. సో ఈ immoral trafficking తో పాటు ఇతరత్ర వాళ్ళ తల్లిదండ్రుల నుంచి అనుమాన అను అనుమతులు లేకుండా కానీ, లేదా అంటే యూజువల్గా ఇలాంటి వాటికి ఎవరు అనుమతులు ఇవ్వరండి.
Yes
తల్లిదండ్రులకు తెలియకుండా వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఎత్తుకొచ్చి ఉంటే దీంట్లో కిడ్నాప్ కానీ అబ్డక్షన్ కానీ ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
yes
అంటే దీన్ని ఓన్లీ ఇప్పుడు ఏంటి ఏదో మనము చేసాము, ఒక సామాజికంగా వ్యతిరేకమైన పని చేశాము అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు అతని మీద ఆ వ్యక్తి ఎవరైతే ఆ బ్రోతల్ హౌస్ రన్ చేస్తున్నారో అతని మీద కేసులు పెట్టడానికి కూడా గల కారణం ఏంటంటే ఉన్నటువంటి ఆడపిల్లలందరూ తమకి ఇష్టమై ఆ వృత్తిలో ఉన్నారా లేదా బలవంతంగా వాళ్ళని ఆ వృత్తిలోకి లాక్కొచ్చారా? ముఖ్యంగా ఫస్ట్ question rise అయ్యేది అక్కడే రైజ్ అవుతుందండి.
yes
సో ఇందులో మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ తతంగం అంతా జరిగింది ఒక బెంగాల్ నుంచి వచ్చిన యువతి తను ఇష్యూ రైజ్ చేయడం వల్ల పబ్లిక్ అయ్యి ఇదంతా పోలీస్ వారి ఇన్వెస్టిగేషన్ పరిధిలోకి వెళ్ళి వాళ్ళు అక్కడ రైడ్ చేసి ఆ హోటల్లో రైడ్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆల్మోస్ట్ ఒక సిక్స్టీన్ మెంబర్స్, ఆ సిక్స్టీన్ గర్ల్స్ అనుకుంటా అమ్మాయిలు, వాళ్ళందరూ ఆ పదహారు పదహారు మందిని పైగా వాళ్ళు పట్టు పట్టుకోవడం జరిగింది.
పద అవును, పదహారు మంది అమ్మాయిలు.
సో వీళ్ళందరినీ ఎలాంటి పరిస్థితుల్లోకి ఆ వృత్తిలోకి తెచ్చాడు అనేది కూడా ఇన్వెస్టిగేషన్ లో ప్రధాన అంశంగా చూస్తూ ఉంటారు.
Yes
అంటే కొంతమంది ఆడపిల్లలు ఇష్టమై వృత్తిలోకి దిగలేరండి. వాళ్ళు hundred percent ఇష్టమై వృత్తిలోకి లేదు.
yes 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 sir.
ఏదైనా ఇతరత్ర బలవంతాలు కానీ, ప్రలోభాలు కానీ, వాళ్ళని బెదిరించడం కానీ, వాళ్ళకి ఏదైనా థ్రెటన్ ఇవ్వడం కానీ, ఒక్కసారి వచ్చి ఇరుక్కుపోయిన తర్వాత బయటికి వెళ్ళలేని పరిస్థితుల్ని క్రియేట్ చేయడం కానీ, ఇలాంటివన్నీ జరిగిన తర్వాత కొంతమంది అక్కడే స్టేబుల్ గా ఆ, వాళ్ళు కదలలేని పరిస్థితుల్లో ఉంటారు. సో ఇలాంటివి ఖచ్చితంగా చట్ట వ్యతిరేకమైన పనులేనండి. ఇవి ఏమీ హర్షించదగ్గ విషయం కాదు. సమాజానికి పూర్తిగా ఇలాంటివి భ్రష్టు పట్టించేవి, నాశనం పట్టించేటువంటి విషయాలని చెప్పుకోవచ్చు. సో ఈ ఎక్కువ శాతం అంటే నిన్న ఒక రిపోర్ట్లో మనకి తెలిసింది ఏంటంటే ఆ అమ్మాయి, బెంగాల్ అమ్మాయి కూడా తను చెప్పింది ఏంటంటే ఎక్కువ మంది యూతులు జాబ్ అనే ట్రాప్ లో వచ్చి ఇరుక్కుపోయారు ఇక్కడ. సో ఈ ఫ్లస్ట్రేట్ లోకి ఇరుక్కుపోయారు. ఇరుక్కుపోయిన తర్వాత బయటికి వెళ్ళడానికి వాళ్ళకి అవకాశం లేదు. ఒక్కసారి లోపలికి వచ్చి ఇరుక్కున్నాక మాకు బయటికి వెళ్ళటానికి అవకాశం లేదు అనేటువంటి స్టేట్మెంట్స్ కూడా మనం చూస్తున్నాం. సో ఏదేమైనప్పటికీ అండి, ఇలాంటివన్నీ సమాజానికి సిగ్గుచేటు అంశాలు, వీటిని ఏమీ హర్షించదగ్గేవి కాదు. ఖచ్చితంగా చట్టపరంగా వీళ్ళకి చాలా తీవ్రమైన శిక్షలు ఉన్నాయి.
Yes sir.
ఎలాంటి శిక్షలు అంటే ఇమ్మోరల్ ట్రాఫికింగ్ లో ఆల్మోస్ట్ లైఫ్ ఇంప్రిజాన్మెంట్ పడే పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే యూజువల్ గా అంటే దీనికి ఉండేటువంటిది ఏంటంటే వన్ టైం కనుక వాళ్ళు ఫస్ట్ టైం దొరికితే యూజువల్గా సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ వాళ్ళకి ఫోర్టీన్ ఇయర్స్ వరకు కూడా పడేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంకా అతను ఫ్రీక్వెంట్ అఫెండర్ అయి ఉండి కనుక, ఇంతకుముందు ఆల్రెడీ వీటిలో ఇన్వాల్వ్ అయి ఉంటే కనుక లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడి అతనికి పెనాల్టీ కూడా చాలా ఎక్కువగా పడి, అంటే ఫైన్ కూడా చాలా ఎక్కువగా ఫైన్ ఫైన్ కూడా ఎక్కువగా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సార్, అయితే ఇప్పుడు దీని వెనుక చాలా మంది పెద్ద పెద్ద ప్రముఖ రాజకీయ నాయకులు ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారనే వాదన కూడా వినిపిస్తోంది, ఉన్నారని తెలుస్తోంది. అయితే వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది? ఎలా విచారణ ఎలా స్టార్ట్ చేస్తారు అక్కడి నుంచి?
రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు అనేది యూజువల్గా అండి ఇలాంటివి బయటికి వచ్చినప్పుడు తరచుగా వినపడే పేర్లే.
ఎస్,
అది ఇవాళ మనకు కొత్త ఏం కాదు. కరెక్ట్గా చెప్పాలంటే
అంటే పర్టికులర్గా చెప్పాలంటే మాజీ పాత ప్రభుత్వంలోని ఒక మంత్రి కూడా సహకరిస్తున్నారనే వాదన కూడా వినిపిస్తుంది మనకి. సో పేర్లు కూడా కొన్ని బయటకు వస్తున్నాయి. వాళ్ళకి ఎలాంటి శిక్షలు తీసుకు పడే అవకాశం ఉందంటారు మీరు?
అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి, అంటే గత పొలిటికల్ పార్టీకి ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైనా సహకరించి ఉండుంటే కనుక is a part of the investigation he has to disclose అండి. ఎవరైతే అక్యూజ్డ్ నిందితుడు ఇప్పుడు అరెస్ట్ అయ్యాడో ఆ నిందితుడు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా అతని పేరు చెప్తే మాత్రమే అతన్ని మళ్ళీ విచారణకి ఎంతవరకు పిలవాలి అనేది చూసుకుంటారు. సో విచారణలో ఇన్వెస్టిగేషన్ లో వీళ్ళు ఏ పేరు చెప్పకుండా మనము ట్రయల్ కండక్ట్ చేసి వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పినంత మాత్రాన అదేమీ ఉండదండి. అంటే యూజువల్ గా చెప్పాలంటే నిజంగా ఇలాంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుందండి.
Okay,
సపోర్ట్ లేకుండా ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని రోజుల నుంచి వాళ్ళైతే నడపలేరు. బట్ కానీ నిందితుడు ఆ పేర్లని ఇన్వెస్టిగేషన్ లో డిస్క్లోజ్ చేయాల్సి ఉంటుంది.
yes yes
ఇప్పుడు దాందేముందండి, ఇప్పుడు తను అనవసరంగా ఇప్పుడు తనకి ఎవరికన్నా ఎవరి మీదన్నా పగుందనుకోండి, ఇన్వెస్టిగేషన్ లో పలానా సినిమా హీరో పెద్ద హీరో పేరు కూడా చెప్పొచ్చు.
okay, అలా
ఏదో ఒక గొడవల్లో లావాదేవీలో తేడా ఉంటే ఇన్వెస్టిగేషన్ లో ఎవరితో పెద్ద హీరో పేరు కూడా చెప్పొచ్చు. కానీ జెన్యూనిటీ, ఆ కనెక్షన్ నిజంగా ఉందా లేదా అనేది మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకోవాలి. ఇప్పుడు మీరన్నట్టుగా నిజంగా పొలిటికల్ గా సపోర్ట్ ఉండి ఉంటే కనుక, పొలిటికల్ గా మంత్రులు కానీ అతనికి సహకరించిన వాళ్ళ పేర్లు కూడా ఉండుంటే కనుక వాళ్ళు కూడా తప్పకుండా శిక్షార్హులు అవుతారండి. ఎందుకంటే immoral trafficking అంటాం దీన్ని.
yes
Flesh trade, immoral trafficking is a big crime in India. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చేయడానికి లేదు. ఇది ఎక్స్క్లూజివ్లీ ముఖ్యంగా మనకి నార్త్ ఈస్టర్న్ కంట్రీస్ నుంచి వచ్చేటువంటి అమ్మాయిలు, బెంగాల్ అమ్మాయిలతో ఎక్స్క్లూజివ్గా మన ఇండియాలో జరుగుతుందండి. ఇదివరకు ఇక్కడ నుంచి మన ఆడవాళ్ళు నార్త్ ఈస్టర్న్ అమ్మాయిలు దుబాయ్కి కూడా అలా ఎక్స్పోర్ట్ అయిన సందర్భాల్లో కూడా ఇవి చాలా సీరియస్గా తీసుకున్నారు.
yes yes
సో ప్లస్ అక్కడ నుంచి నేపాల్ నుంచి కూడా ఇండియాకి, నార్త్ ఈస్టర్న్ బోర్డర్లో నేపాల్ నుంచి కూడా ఇండియాకి తరలొచ్చిన సందర్భంలో కూడా ఈ ఇమ్మోరల్ ట్రాఫికింగ్ ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది ఆ రోజుల్లోనే.
అవును.
బట్ ఏదైనా విత్ ఇన్ ఇండియాలో ఇలాంటి సర్కమ్స్టాన్సెస్ జరిగేటప్పుడు సో ఖచ్చితంగా పొలిటికల్ అండదండలు ఉంటాయంటంలో సందేహం లేదని చెప్పుకోవచ్చు. బట్ కానీ అతను అక్యూజ్డ్, నిందితుడు ఎవరైతే ఉన్నారో అతను పార్ట్ ఆఫ్ the investigation లో మంత్రి మీరు అన్నట్టుగా పొలిటికల్ లీడర్స్ పేర్లు బయటికి చెప్తే వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ సహకరించాల్సి ఉంటుంది.
ఓకే సార్, మరి ఇక్కడ పట్టుబడిన అమ్మాయిలు ఉన్నారు కదా సార్, వాళ్ళని ఎలా రక్షించబోతున్నారు?
ఇలాంటి సందర్భాల్లో ఏంటంటే పట్టుబడిన అమ్మాయిలు నిజంగా వాళ్ళ తప్పిదం లేకుండా ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి వీళ్ళ థ్రెటన్ కి గనక ఇదై ఉంటే కనుక సో వాళ్ళకి కేర్ హోమ్స్ ఉంటాయండి. యూజువల్గా ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో ఫస్ట్ టైం వాళ్ళని కేర్ హౌసెస్కి పంపించి వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి తర్వాత వాళ్ళ దగ్గర ఇన్వెస్టిగేషన్లో భాగంగానే వాళ్ళ దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ లాక్కొని ఎలా ఉంది ఏంటి అంటే వాళ్ళ మొబైల్స్ వాళ్ళ డేటా ఎలా ఉన్నారు, వీళ్ళు సహకరించారా లేదా అక్యూజ్డ్ వీళ్ళని ఎలా ట్రాప్ చేశాడు అంటే ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి నిందితుడు వీళ్ళని ఎలా ట్రాప్ చేశాడు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని కేర్ హోమ్స్ ద్వారా వాళ్ళకి తగ్గ చర్యలు తీసుకుంటారండి వాళ్ళని.
ఓకే అడ్వకేట్ మధు శర్మ గారు, thank you so much, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.